ప్రపంచంలో ఘాటైన మిర్చి ఎక్కడుందో తెలుసా? గుంటూరు అంటే అందరికీ బాగా గుర్తొచ్చేది మిర్చి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా కారం ఎక్కువగా తింటే ఏంట్రా నీది గుంటూరా అని అంటారు కదా. గుంటూరు మిర్చి ఎంత ఘాటుగా ఉంటుందో అందరికీ తెలిసిందే. అయితే పెప్పర్ ఎక్స్ మిర్చి గుంటూరు మిర్చి కంటే చాలా ఘాటుగా ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అత్యంత ఘాటైన మిర్చిగా వరల్డ్ రికార్డు సాధించింది. ఈ ఘాటైన మిర్చి తింటే నాలుగు గంటల పాటు గొంతులో మంట కలుగుతుందట. ఇక దీనిని మిచిగాన్కు చెందిన పకర్బట్ పెప్పర్ కంపెనీ వ్యవస్థాపకుడు స్మోకిన్ ఎడ్క్యూరీ పండించాడు. ఈ విషయాన్ని ఆయన యూట్యూబ్ సిరీస్ ద్వారా తెలిపారు. ఇక దీనిని కొంతమంది సెలబ్రిటీలతో తినిపించగా చాలా ఘాటుగా ఉందని తెలిపారు. అసలు మిరపకాయ ఘాటుగా ఉండడానికి ముఖ్య కారణం అసలు మిరపకాయ ఘాటుగా ఉండడానికి ముఖ్య కారణం క్యాప్సైసిన్ అనే పదార్థం అట. దీనివల్లే వాటికి ఆ ఘాటు వస్తుంది. క్యాప్సైసిన్ తక్కువగా ఉంటే మిరప ఘాటు తక్కువగా, ఎక్కువగా ఉంటే మిర్చి ఘాటు ఎక్కువగా ఉంటుంది. అయితే మిర్చి ఘాటును కొలవడానికి స్కోవిల్లే అనే స్కేలును వాడతారు. అలాగే మిరప ఘాటును తగ్గించడానికి నీరు ఎంత అవసరం అన్నది కూడా ఈ స్కేలు ద్వారా లెక్కించవచ్చు. పెప్పర్ ఎక్స్ కంటే ముందు కరోలినా రిప్పర్ చిల్లీ ప్రపంచంలో ఘాటైన మిర్చి. దీనిని కూడా స్మోకిన్ ఎడ్క్యూరీ రెండు వేల పదమూడులో పండించాడు. మళ్ళీ పదేళ్ల తర్వాత ఘాటైన మిర్చిని పండించి తన రికార్డును తానే తిరగరాసుకున్నాడు. తెలుసుకున్నారు కదా, ఇలాంటి Interesting Facts కోసం please like, share and subscribe to Hit T V.